YS Jaganmohan Reddy జనంలోకి వస్తుంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో వణుకు మొదలైంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ nelluru జిల్లాలో పర్యటించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా పోలీసులు భారీగా ఆంక్షలు విధించారు. నిబంధనల నడుమ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సాగబోతోంది. తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విఫలం చేయాలని, జన సమీకరణ జరగకుండా ఆపాలని శతవిధాలా ప్రయత్నిస్తోంది. ఎక్కడ చూసినా పోలీసులు మోహరించారు. చిన్న చిన్న రహదారుల్లో కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు, బారికేడ్లు ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రయాణించబోయే రూట్ మ్యాప్ లో అడుగడుగునా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రజలను ప్రశ్నిస్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఎవరు మీరు అంటూ ప్రజలను పదే పదే ప్రశ్నిస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకైతే ఇక్కడే ఆగిపోండి, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోండి అంటూ ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తున్నారు. వెళ్తే పోలీసులు కేసు పెడతామంటూ ప్రజలను హెచ్చరిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు గతానికి భిన్నంగా ఏం జరిగినా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు సిద్ధమైనటువంటి సందర్భం. మరోవైపు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలు, వైఎస్ఆర్సీపీ జిల్లా స్థాయి నాయకులు, వైఎస్ఆర్సీపీ వివిధ విభాగాల నాయకులు, ఇలా అందరికీ కూడా పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనకు మీకు అనుమతి లేదు, మీరెవరు పాల్గొనకూడదు అంటే వైఎస్ఆర్సీపీ జిల్లా నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనకూడదంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు విధించిందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో అర్థం చేసుకోవచ్చు. మరోవైపు వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం తెలుగుదేశం పార్టీ ఆంక్షలను లెక్క చేయడం లేదు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు లెక్క చేయడం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేసి తీరుతామని వైఎస్ఆర్సీపీ నేతలు ఇప్పటికే తేల్చినటువంటి నేపథ్యం. మరోవైపు కోవూరు నియోజకవర్గం నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రజలు తరలి వస్తారనే నెపంతో కోవూరు నుంచి nelluru వచ్చే రోడ్లు మొత్తం జేసీబీలతో గుంతలు తవ్వారు. అంటే అటువైపుగా బైకులు కానీ కార్లు కానీ ఏ ఇతర వాహనాలు రాకుండా గుంతలు తవ్వడంతో రోడ్లు మొత్తం అష్టదిగ్బంధనం చేశారు. ఇవాళ ఉదయం వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10:30కు చెముడుగుంట హెలీప్యాడ్ వద్దకు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన జిల్లా జైలుకు చేరుకుంటారు. జైల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శిస్తారు. అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్తారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్ద కూడా దాదాపు 100 మందికి మాత్రమే పోలీసులు అనుమతించారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి కూడా పోలీసులు నోటీస్ జారీ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనొద్దంటూ పోలీసులు నోటీసు జారీ చేసినటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అడుగడుగునా ఆంక్షలు విధిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విఫలమయ్యేలా ప్రయత్నం చేస్తుంది. అక్కడికి ప్రజలను రానివ్వకుండా, జన సమీకరణ జరగకుండా, ప్రజలు స్వచ్ఛందంగా తరలి రాకుండా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిబంధనలు విధిస్తోంది. ప్రజలను భయభ్రాంతులు గురి చేస్తుంది. అక్కడ ప్రజలు రాకపోతే జగన్మోహన్ రెడ్డి పర్యటన విఫలమైంది, జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజల్లో అభిమానం లేదు, వైఎస్ఆర్సీపీకి గ్రాఫ్ లేదు, వైఎస్ఆర్సీపీ నేత వచ్చినప్పుడు ప్రజలు తరలి రావడం లేదంటూ ఒక ప్రచారాన్ని చేయడానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ వ్యూహాన్ని పన్నింది. కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు మాత్రం ఇవన్నీ లెక్క చేయకుండా అక్కడ చేరుకునేందుకు సిద్ధమవుతున్నటువంటి సందర్భం.